ఓ అయ్యో దైవమా, ఏమి చేదిగాల? ఓ పరమేశ్వర, ఆహా నేనేమి చేతు అదమాయి పోతీవా. అయ్యో నా ప్రాణేశ, అదమాయి పోతీవా. అయ్యో నా ప్రాణేశ,
అయ్యో నా ప్రాణేశ
అదమాయి పోతీవా. అయ్యో నా ప్రాణేశ,
అటమాయే పోతీవా.
నిన్ను చూడగా ఒక్క నిమిషం ఉండను.
అయ్యో నా ప్రాణేశ
నిన్ను చూడగా ఒక్క నిమిషముండనుగా. నేను
నిమిషముండగదారా నిన్ను చూడని
ఆ నిమిషముండనుగా. నిన్ను చూడగా నేను
అదే రాజుగా చెప్పు అయిపోయింది.
నిన్ను చూడని
ఇడు వాసి నీవు చోటు వాసి పోతివా. ఇడు వాసి నీవు
నిన్ను చూడని
చోటు
పైకి పోయి కనసలు అయిపోయి కనసలు.
నిన్ను చూడగా నేను
నిన్ను చూడని
నిన్ను చూడగా నేను.
నిమిషముండగదాలా నేను నిన్ను చూడని
అయ్యో ప్రాణేశ్వర, ఓహో చెల్లిమని, నా యొక్క ప్రాణేశ్వరుని ఆ యొక్క సముద్రంలో అలా చెల్లె వచ్చి చంపి సముద్రంలో వేసిందట. ఆ యొక్క గండభేరి పక్షులు వచ్చి చెప్పినాయి కదా, చెప్పినాయమ్మా.
ఓ కుమార్తె, ఎందుకు దుఃఖించుచున్నావమ్మా నువ్వు?
ఓహో జనక,
ఎందుకు దుఃఖించదవమ్మా? ఎందుకోరకు నీవు దుఃఖపాడుచున్నవమ్మా? ఎందుకోరకు నీవు
దుఃఖపాడు
దుఃఖపాడుచున్నవమ్మా? ఎందుకోరకు నీవు?
దుఃఖమాడుచున్నవమ్మా, ఎందుకో నాకు నీవు?
ఏమి ఆపద వచ్చే దయతోటి చెప్పవమ్మా, ఏమి ఆపద వచ్చే?
తొలగించి
నా తోటి చెప్పవమ్మ ఏమి ఆపద వచ్చే.
దయతోని చెప్పవమ్మా ఏమి నా బాధ వచ్చే.
ఓ తల్లి, నువ్వు ఎందుకు దుఃఖపడుతున్నావమ్మా?
ఓ నాయనా,
నీకు ఏమి ఆపద వచ్చిందో నాకు చెప్పు కదా.
ఓ జనక, నా యొక్క ప్రాణనాథుడు మరణము పట్టెనా.
ఆ తల్లి,
నా యొక్క ప్రాణనాథుడు
నా యొక్క ప్రాణనాథుడు.
మరణము పట్టినా. నా యొక్క ప్రాణనాథుడు తోడబుట్టిన చెల్లెలంట తనను ఖండించరాదా.
ఆ తల్లి,
తనను ఖండించగలదా. తోడబుట్టు చెల్లెలాడా.
ఈ యొక్క వార్త నీకు ఎవరు చెప్పారు? ఆ తల్లి,
ఓహో జనక, ఆ యొక్క తోడబుట్టిన చెల్లెలు నా యొక్క నాదుని తనను ఖండించినాడగా జనక, ఏమి చేయగలను నేను? ఆ యొక్క భర్తేశ్వరుడు ఇక్కడ ఉన్నాడు కదా.
నా తల్లి, ఈ యొక్క వాత నీకు ఎవరు చెప్పినరమ్మ? ఈ యొక్క వాత నీకు
ఎవరు చెప్పినారమ్మా ఈ యొక్క వార్త నీకు?
ఎవరు చెప్పినరమ్మ? ఈ యొక్క వాత నీకు
ఎవరు చెప్పినారమ్మా ఈ యొక్క వార్త నీకు?
దాయకుండారు నాకు దయతోటి చెప్పవమ్మ, దాయకుండారు నాకు దయతోటి చెప్పవమ్మ, దాయకుండారు నాకు.
దయతోటి
ఓ తల్లి, నువ్వు ఆ యొక్క మందులు తెచ్చిన దాచిన అన్నావు కదా, ఆ యొక్క మందులు తీసుకురా తల్లి.
ఓ జనక,
నేను ఆ పిస్తవాళ్ళని పిలిపించి నీ యొక్క భర్తను ఎత్కరా పట్టుకరా పెడతా, నిన్ను భర్తను లేపుతాను తల్లి. పట్టణంలో ఉన్న పెస్త బోయలను పిలిపించి ఆ వలలేసి నా అల్లుడిని తీసుకురమ్మను. వాళ్లకు తగిన బహుమతి కూడా ఇస్తాను.
అవరా చూసుకో. ఏ బెస్తలు ఉన్నారా? ఎటు పోయి బెస్తలు ఎడమంటారు? ఈ బెస్తలు ఆకలికి సార్పేస్తున్నారు. అయింది ఆకలికి.
పొద్దుబాబు వేసే పొద్దు కొంచెం తెల్లగా హెచ్చురు.
ఊరవచ్చి కిసిరు రోగడు లేచావు.
లేవరా రంగన్న పొద్దు పోతున్నది, లేవరా రంగన్న
దేవరా రంగన్న
పొద్దు పోతున్నది, లేవరా రంగన్న.
పొద్దుతున్నది లేవరా రంగన్న.
వలలేసి గంగలోన చేపలు పట్టావని రావలలేసి గంగలోన చేపలు పట్టావని రావల వేసి గంగలోన.
నాకు నిద్ర వస్తుంటే నీవే వెళ్ళిపోదు.
నాకు నిద్ర వచ్చుతుంటే నువ్వు వెళ్ళిపోరా,
నాకు నిద్ర వచ్చుతుండే,
నాకు చేత కాదు, నువ్వు వెళ్ళిపోవురా, నా చేత కాదు నేను.
నువ్వు వెళ్ళిపోరా.
వెళ్ళిపోవురా, నా చేత కాదు నేను.
నీ వెళ్ళిపోరన్న నా చేత కాదు నేను.
ఏమైందిరా? నేను గిడికి నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది. మనం వచ్చింది చేపల పడదాం పోదాం. ఇట్లా ఏదో గుంజాలి కానీ
వద్దన్నా గాని నీవు తాటి కళ్ళు దాగిది విరవద్దన్నా గాని నీవు,
తాటి కళ్ళు తాగితే వద్దన్నా కానీ నీవు,
వద్దన్నా గాని నీవు తాటి కళ్ళు దాగిది విరవద్దన్నా గాని నీవు,
తాటి కళ్ళు తాగితే వద్దన్నా కానీ నీవు,
నేనెంత చెప్పినా గాని వినకపోతీవి కదరా, నేనెంత చెప్పినా గాని.
వినకపోతేవి కదా నేనెంత చెప్పినా.
నిన్న నేను చెప్తాను విన్నావురా? ఆ నీ మూతికి లొట్టికే ఉన్నది కానీ చెప్పిన మాట ఇంటి వాను.
కళ్ళు మీద చోపే కానీ ఓడి మీద చోపలేదానికి
ఓ బెసపోయినారా ఇసురా చెప్తా. ఇక్కడ ఇక్కడ పోతున్నా వరిలో పడతావా, మడుగులో పడతావా ఏంది?
చెర్ల
మీరు ఏం పడతారు?
చేపలు చేపలు పడతాం, అన్ని పడతాం.
చేపల కొర్రపట్టలు పడతారా? కొర్రపట్ట దొడ్డుకుంటుంది, అన్ని పడతారా? అయితే ఓ మా రాజుగారు అల్లుడైనా ఉరళత మల్లను చెల్లెగిట్ట చంపి సముద్రం వేసిందట. మీరు తల మొండం తీసుకొని వస్తే మీకు రాజుగారు తగిన బహుమానం ఇస్తారట. ఏయ్ గల
సరే మంచిది రా మంత్రివర్యా, వెళ్ళి అలాగే పట్టుకొస్తాం.
ఏయ్
ఏరా ఏరా ఏరా.
ఏ గట్ట కాదురా, ఏ గట్ట వస్తున్నా కాదు, గట్ట వస్తున్నా.
అటొచ్చా అటొచ్చా అటొచ్చా, పట్టు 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 పట్టు. అదిగదిగో వచ్చుతుండే పొలవెయ్యర తమ్ముడా, అదిగదిగో వస్తున్నది.
మొలయ్యల తమ్ముడా హరిగదిగో వస్తా ఉండే,
పొలవెయ్యర తమ్ముడా, అదిగదిగో వస్తున్నది.
మొలయ్యల తమ్ముడా హరిగదిగో వస్తా ఉండే.
ధరణి లోపాల మనము దండిగా పట్టవలెర, ధరణి లోపాల మనము.
ఏమా ఒక కొర్రమట్ట కూడా పట్టకపోతే మీరు ఇప్పుడు దాకా కొర్రమట్టలు పడతావా? ఇప్పుడు ఏం పడతావు చెప్పు.
ఇప్పుడు మనం పట్టాల్సింది అది కాదు, అన్ని ఏం పడ్డా మనం బయట పడేయాలి. ఆడ అడికెళ్ళి చూడు, అగో అక్కడికెళ్ళి వస్తుంది చూడు, అక్కడి నుంచి ముడవే వస్తున్నట్టుంది చూడు, పట్టు.
ఏ గోవా మీరు చేపలు పడతానికి రాలే. గిరికల మహారాజు అల్లుడు వరలత్తమ్మని చంపితే ఆ తల మొండని తీసుకొని పోవాలి. చేపలు ఇయ్యలేకపోతే రేపు పడతారు.
ఏయ్ ఒక తల వస్తుంది అట్లా.
అదే అదే పట్టు. అరే అదే అదే ఉన్నట్టుంది, అదేనో కాదో కానీ అరే వాళ్ళ అలలు అయితే పెద్దగా వస్తున్నాయి మరి, జాగ్రత్త చూసుకో, చూసుకుంటా నడిపి.
అలాగే వస్తుంది, అలాగే వస్తుంది.
ఏయ్ పాటేసుకో.
పడితే ఒకటి
ఏమన్నా పడ్డదిరా చూడరా, ఇక్కడ నుంచి కూడా నాకు పడ్డది.
గుంజురా గుంజురా.
నాకు మొండే పడ్డదిరా.
ఏ ఆగురా, గుంజురా గుంజురా. నేను పట్టినవురా.
పోయింది ఇక వాళ్ళది తాదిరా.
ఇక పట్టరా, ఇక పట్టరా.
ఇక పట్టుకొచ్చి
భుజాన్ని వేసుకోరా,
ఎత్తుకో ఎత్తుకో.
భుజాన్ని వేసుకోండి నీకు.
మొండే కాదు తలకాయ, మొండే
అయితే నువ్వేం పట్టివా?
నేను మొండం.
నువ్వు మొండె పట్టి నువ్వేం పట్టివా?
నేను తల పట్టినయ్యా.
తల పట్టినావు. ఇక మనం చక్కగా రాజుగారి దగ్గర పోవాలి మనం.
ఇక పోవాలి పోవాలి, ఆయన దగ్గర మంచి బహుమానం తీసుకొని రావాల్సిందే ఇక.
దాని ఎవరా పని చూపెట్టరా రాజు ముందు చెయ్యి. తల ఏడుంది, మొండెం ఏడుంది?
ఓ రాజవర్యా,
బెస్తబోయిలారా, మా యొక్క అల్లుడైన వరరత్నమల్లను తీసుకొచ్చినారా?
ఏయ్
తీసుకొచ్చినా మహారాజా. అగో ఆయన దగ్గర ఇక మొండే ఉన్నది,
ఇగో ఇదేమో మొండెం. ఓ రాజా, ఇగో మా వాళ్ళు
ఇంత కలుసు కదా
తలుసుకు దాయిరు. ఇగో ఇదేమో మొండెం, ఇగో ఇదేమో తలకాయ.
ఇగో ఈ తల.
అయ్యా
ఉండే తప్పున పట్టుకొని ఆ పుల్ల పెట్టగానే లేవాలి.
బెస్తబోయిలారా, మా యొక్క అల్లుడైన వరరత్నమల్లను తీసుకొచ్చినారు కాబట్టి మీకు 7 తలాలు తిన్నా కూడా పడనంత దైవం ఇస్తున్నాను, తీసుకోండి.
కూర్చొని. సరే రాజేంద్ర.
మంచిది రాజవర్య.
సరే బెస్తబోయిలారా, మీరు వెళ్ళిపోండి.
మేము వెళ్ళి వస్తాం.
మనులు మాణిక్యాలు వజ్ర వైడూర్యములు అబ్బాబ్బాబ్బా సిరి సంపదలు బగ్గా వచ్చింది.
గిరికల కన్య,
ఓహో జనక,
అల్లుడు తెచ్చినటువంటి మందులు.
ఇగో ఓ జనక, ఇవే మంత్రుడు అల్లుడు దాచిపెడితే నేను తీసిపెట్టిన.
ఓం హ్రీం పటాత్మ.
ఆ పుల్లది, ఆ పుల్లది, ఆ పుల్లది జీవదారు పుల్ల
ఓం శివశంకరాయ.
చెల్లెలా, చెల్లెలా, ఓ ఎక్కడున్నావమ్మా?
మోనే మీ చెల్లె మోనే మీరు
ఎలా అటువంటి
ఓ చెల్లెలా, నా చెల్లెలు ఎట్లుండేమో కదా, నేను మర్చిపోయి నేను నిద్రపోతుంది కదా, నా చెల్లెలు ఏ విధంగా నుండు?
ఉన్నది ఉన్నది
వెళ్ళాము రమ్మంటున్నా, వెళ్ళాము రమ్మంటున్నా మీ చెల్లె.
నా చెల్లెలు,
నాదే.
నా చెల్లెలు ఏ విధంగా ఉండను కదా.
ఓహో నాదా, చెల్లె చెల్లంట నీవు గొంతెత్తి అరిచదావు, చెల్లె చెల్లంట నీవు
గొంతెత్తి అరిచేదావా
చెల్లె చెల్లంట నీవు గొంతెత్తి అరచరావా, చెల్లె చెల్లని నీవు గొంతెత్తి చెల్లె చెల్లంట నీవు గొంతెత్తి అర్చరావు, చెల్లె చెల్లంట నీవు
నీ యొక్క చెల్లెల నీ తల ఖండించనయ్యా.
నీ తల ఖండించేను నీ యొక్క చెల్లెలైతే,
నీ యొక్క చెల్లెలేమో
నీ తల ఖండించేనా నీ యొక్క చెల్లెలైతే.
నీ తల ఖండించను నీ యొక్క చెల్లెలైతే. తదం తైగదగ తదం తైగదగ తైగదగ తా.
ఓ ప్రాణేశ్వర, చెల్లె చెల్లని గొంతెత్తి అరుస్తున్నావు, నీ యొక్క చెల్లెలే నీ తల ఖండించను కదా జనక. ఓ ప్రాణాలా
అంత దుర్మార్గురాల నా తల
నా చెల్లెలు అంత దుర్మార్గులా, అంతా దుర్మార్గురాల, అంతా దుర్మార్గురాలు, నా తల ఖండించిన బామ, అంతా దుర్మార్గురాలు,
అట్టిది
అంత దుర్మార్గురాలు.
నా తల ఖండించిన బామ, అంతా దుర్మార్గురాలు.
తల్లి మాటలు వినగా నేను దాన్ని కాపాడి.
తల్లి మాటలు వినగలేను, తల్లి మాటలు వినగలేను, దాన్ని కాపాడింది బామ, తల్లి మాట వినగలేను, దాన్ని కాపాడింది బామ, తల్లి మాట వినగలేను,
తదం తైగదన
కాపాడింది బామ, తల్లి మాట వినగలేను.
దాన్ని కాపాడిది బామ తల్లి మాట వినక. తదం తైగదన తదం తైగదగ తా తైగదన తా. నీ యొక్క చెల్లెలకు పరిణయం చేసి
మాట చెప్పని.
చెప్పు.
ఓ చెలిమని, నా చెల్లెల తల ఖండించిన నేను నా తల్లి అలనాడు నా గండమున పుట్టిందని చెప్తే కనకలమ్మ బడ మీద తలపండు కొట్టమని చెప్పిన నాడు నేను ఆడపిల్ల నా తోబుట్టిన చెల్లెలు కాబట్టి నా తోబుట్టిన చెల్లెలని నేను చంపితే ఈ ప్రపంచము ఏమనుకుంటుందన్న ఉద్దేశంతో నా చెల్లెలను పెంచి పెద్ద చేసినాడు కదా.
ఓ ప్రాణేశ్వర, అవును కదా.
పెద్ద చేసినందుకు ఇది నాకు శిక్షణ చేయమని.
ఓహో నాదా, నీ యొక్క చెల్లెలకు పరిణాయము చేసినావా, నీ యొక్క చెల్లెలకు పరిణాయము చేసినావా, నీ యొక్క చెల్లెలకు. తాగకుండా నీవు నాదా, దయవుని చెప్పవయ్యా, తాగకుండా నీవు నాదా, దయతోని చెప్పవయ్యా, దాయకుండా నేను యొక్క
తదం తైగదన తదం తైగదన తా తైగదన తా
ఓహో నాదా, నీ యొక్క చెల్లెలకు పరిణాయం చేసినవా? దాయకుండా దయతోని నాకు చెప్పుకున్నా జనక నాదా.
ఆ చెలిమని దానికి పరిణయముడు, దానికి పరిణయముడు నేను చేయ లేక బామ, దానికి పరిణయముడు నేను చేయ లేక బామ, దానికి పరిణయముడు.
ఓహో
అట్టి మూర్ఖు రాలనిప్పుడు, అట్టి మూర్ఖు రాలనిప్పుడు నేను బ్రతకా నివ్వన బామ, అట్టి మూర్ఖు రాలనిప్పుడు నేను బ్రతకా నివ్వన బామ, అట్టి మూర్ఖు రాలనిప్పుడు.
తదం తైగదన తదం తైగదన తా తైగదన తా.
ఓ చలిమని, దానికి నేను పరిణయం మాత్రం చేయలేదు, కానీ నా తల ఖండించింది కాబట్టి ఆ దుర్మార్గురాడు ఇప్పుడే పోయి దాని తలను ఖండించి ముక్కలు ముక్కలుగా చేశాడు కదా.
ఓహో నాదా, పోతుగొండ పట్టణమేలే, పోతుగొండను కూడా నాదా, పోతుగొండ పట్టణమేలే,
పోతుగొండను
పోతుగొండ పట్టణమేలే, పోతుగొండను కూడా నాదా, పోతుగొండ పట్టణమేలే.
పోతుగొండ పట్టణమే
నీ చెల్లె వాడు కలిసి నీ ప్రాణము తీసను నాదా, నీ చెల్లె వాడు కలిసి
నీ ప్రాణము తీసను నాదా, నీ చెల్లె
వాడు కలిసి నీ ప్రాణము తీసను నాదా, నీ చెల్లె వాడు కలిసి
ప్రాణము తీసను
ఓహో నాదా, ఆ యొక్క పోతుగొండ పట్టణమే, పోతుగొండ పట్టణమే, పోతుగొండ రాజును కూడి నీ పోతుగొండ ధర్మరాజును కూడి నీ చెల్లె పోతుగొండ ధర్మరాజు ఇద్దరు కూడి నీ ప్రాణం తీసిన కదా నాదా.
ఓ చెలిమని, వాని పోతుగొండ ధర్మరాజులు గుడి వాళ్ళిద్దరు కలిసి నా తల ఖండించిన చెలిమని.
అవునుగా నాదా?
వాణ్ణి కూడిన సంగతి నాకు, వాణ్ణి కూడిన సంగతి నాకు నిజముగా తెలవన మామ, వాణ్ణి కూడిన సంగతి నాకు, వాణ్ణి కూడిన సంగతి నాకు నిజముగా తెలవన మామ, వాణ్ణి కూడిన సంగతి నాకు. దాని యొక్క తలను నేను, దాని యొక్క తలను నేను రెండుగా ఖండించిన మామ, దాని యొక్క తలను నేను
రెండుగా ఖండించారా,
రెండుగా ఖండించిన మామ, దాని యొక్క తలను నేను
రెండుగా ఖండించారా.
తదం తైగదన తా తైగదన తా తైగదన తా.
ఓ చలిమణి, ఆ పోతుగొండ ధర్మరాజులు కూడి నా తల ఖండించిందా?
ఓహో ప్రాణేశ్వర, అవును అవును కదా నాదా.
అవును
దాని తలని నేను రెండుగా ఖండించిన కదా.
మహారాజ్, నువ్వు చంపుతావు, నేను చంపనా మీ చెల్లెని?
లింగారెడ్డిపల్లి.
ధరణి రెడ్డి బెల్లి దామోనే సాక్షిగాను, ధరణి రెడ్డి బెల్లి
దామోనే
ధరణి రెడ్డి బెల్లి దామోనే సాక్షిగాను, ధరణి రెడ్డి బెల్లి
దామోనే సాక్షిగాను
ఆశీర్వాశంకరోనే అతను నా దళితురాలు, ఆశీర్వాశంకరోనే
ఆత్మలో నాదర్శనాలు ఆశీర్వాశంకరుడే
ఆత్మలో నా దళితురాలు, ఆశీర్వాశంకరోనే.
ఆత్మలో నాదర్శనాలు ఆశీర్వాశంకరుడే. తైగదన తదం తైగదన తా తైగదన తా తైగదన తా.
ఓహో ప్రాణేశ్వర.
ఉన్న కాడికి అయిపోయి ఇంకేముంది ఎగిరే.